ప్రకాశం జిల్లా దర్శి మండలం పోతవరం పంచాయతీ పరిధిలోని తిమ్మాయిపాలెం గ్రామానికి మన ఊరు మన శివన్న కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి వెంకయ్యమ్మ, బూచేపల్లి నందిని ఆధ్వర్యంలో మన ఊరికి మన శివన్న అంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆ గ్రామ మహిళలు డాన్సులు వేస్తూ కేరింతలు కొడుతూ అసస్య జన నీరాజనం నడుమ ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. అనంతరం బూచేపల్లి నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఆయన వెంట జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, ఆయన సతీమణి నందిని, గోను వెంగళరెడ్డి, గోను చిన్న నారాయణ రెడ్డి, ఎడ్మల కోటిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ ఓపెన్ చేసేది రాజశేఖర్ గారి బొమ్మ. అందువల్ల మీరందరూ గమనించండి, ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని ప్రేమించారు, అభిమానించారు. అదేవిధంగా రెండు వేల తొమ్మిది రెండు మంచి మెజారిటీ గెలిపించారు. పదవి ఉన్నా పదవి లేకపోయినా ఇదే ప్రాంతంలో ఉన్నాం కాబట్టి మళ్ళా మా శివ మా కోసం వచ్చాడు, మేమందరం గెలిపించాలని చెప్పేసి ప్రతి కార్యకర్త కూడా నాకు అండగా ఉన్నందుకు మరీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం, రైతు సోదరులందరి కోసం అలుపెరగని పోరాటం చేసి గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా ఇచ్చిన పథకాలన్నీ, నవరత్న పథకాలన్నీ ప్రతి పేదవాడి ఇంటికి తీసుకొచ్చిన మహానుభావుడు, దమ్ము ధైర్యం సత్తా ఉన్న ముఖ్యమంత్రి, పథకాలు వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాము తెలియజేస్తున్నాం. ఒక రుణమాఫీ, ఇంటింటా ఉద్యోగాలు అని చెప్పేసి కలబోలు మాటలు చెప్పేసి ఎలక్షన్ల ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అంటే పేదవాళ్ళందరూ పక్కన పడేసి మళ్ళా ఎలక్షన్ వచ్చాయని చెప్పేసి రకరకాల హామీలు ఇస్తున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటాన్ని ఎవరూ నమ్మేదే లేదు. చంద్రబాబు అంటే ఒక బూటకం, ఒక అబద్ధాల కోడు, ఒక వెన్నుపోటు కాడు. ఇటువంటి నాయకుడు మన రాష్ట్రానికి అవసరం లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు ఎక్కడ పోయినా రా కదలిరా అని చెప్తున్నాడు. ఆయనకు రా కదలిరా అని పిలిస్తే ఒక కరువు తప్ప ఇంకేం వచ్చేది లేదు. జగన్ పిలిస్తే వర్షం వస్తుంది, కార్యకర్తలు అందరూ వస్తారు, నాయకులు అందరూ వస్తారు, ఊరు వాడ కలిసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకునే భాగంలో ప్రతి ఒక్కరు అడుగులు అడుగులు వేస్తున్నారు. జగన్ ఇచ్చిన పథకాల్లో ముఖ్యంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఎన్నో పథకాలు పేదవాళ్ళకు అందుతున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో అందరూ కలిసి కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా జగన్ ముఖ్యమంత్రి కావడం కోసం ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. కాబట్టి ముఖ్యంగా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి అందరికీ కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేదవాళ్ళందరూ అభివృద్ధి చేసే నాయకుడు, సమన్వయం కల్పించే నాయకుడు, వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కృషి చేసే నాయకుడు వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటాకు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై విజయ.